మనం నిన్న మొన్న సోషల్ మీడియాలో చూసాం, హీరో సాయి ధరమ్ తేజ్ గారు ట్విట్టర్లో పోస్ట్ చేసిన వీడియో వైరల్ అయింది. ఒక తండ్రి కూతురు వీడియోని పట్టుకొని ప్రముఖ యూట్యూబర్స్ కొంతమంది దాన్ని విచ్చలవిడిగా కామెంట్స్ చేస్తూ వారి పైశాచిక ఆనందాన్ని పొందుతూ కామెంట్ చేశారు. దాని గురించి వీరు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇలాంటి యూట్యూబర్స్ చేయబట్టి ఎంటైర్ సోషల్ మీడియాకే చెడ్డ పేరు వస్తుంది అని. దాంట్లో ప్రముఖంగా చూసుకున్నట్టయితే praneeth hanumanthu అనే ఒక యూట్యూబర్, ఇతని వీడియోస్ అన్నీ ఇలానే ఉంటాయంటూ సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. కనీసం ఆ తండ్రి కూతుర్ల వయసుకు సంబంధించి అయినా ఆ కామెంట్ చేయాల్సింది కాకుండా మన నోటితో చెప్పరాకుండా అసభ్యకరమైన పదజాలాలు వాడుతూ దాన్ని వాళ్ళ పైశాచిక ఆనందాన్ని పొందుతూ నవ్వుకుంటూ చేశారు ఆ వీడియో. అది హీరో సాయి ధరమ్ తేజ్ గారు ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఇవాళ దాన్ని రీట్వీట్గా మన మంచు మనోజ్ కూడా దాన్ని చెప్పారు. ఇటు సీఎం రేవంత్ రెడ్డి గారికి, అటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా దీని గురించి చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు, ఇటు రేవంత్ రెడ్డి గారు వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలంటూ యావత్ ప్రజానికం కోరుతూ ఉంది. ఇలాంటి దుర్మార్గులు చేయబట్టికి సోషల్ మీడియాలో ఎలాంటి పోస్టు పెట్టాలన్నా భయపడుతున్న తల్లిదండ్రులు. అయితే దీనిపై స్పందించిన ప్రవీణ్ హనుమంత్ అనే యూట్యూబర్ నన్ను క్షమించాలంటూ వేడుకున్నట్టు ఇలా సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. కానీ దీనిపై సి సీఎం రేవంత్ రెడ్డి గారు తీవ్రంగా పరిగణించినట్టు తెలుస్తూ ఉంది. కఠినమైన చర్యలు తీసుకుంటామంటూ చెప్పినట్టు మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. ఇలాంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో ఒడి వదిలిపెట్టొద్దంటూ ప్రజానీకం నుండి కోరుతా ఉంది. పోక్సో చట్టం కూడా పెట్టాలని చెప్తా ఉన్నారు. మనం కనుక యావత్ ప్రజానీకం కోరుకుంటుంది ఒకటే, ఇలాంటి మతోన్మాదులు పైశాచిక ఆనందం పొందే వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేదే లేదంటూ కోరుతా ఉన్నారు. ఈ రోజులలో అందరింట్లో స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. ఎవరో ఎప్పుడో ఒకప్పుడు ఈ యొక్క సోషల్ మీడియా యాప్స్లో పోస్ట్ చేస్తూనే ఉంటారు. అలాంటప్పుడు అందరిపైన ఇలాంటి దుర్మార్గులు రెచ్చిపోతూ అసభ్యకరమైన పదజాలాలు వాడుతూ వాటి కించపరిచే విధంగా వీడియోలు చేస్తే ఎలా అని యావత్ ప్రపంచం అడుగుతూ ఉంది. జనాలు కూడా అందరూ ఎవరిని నమ్మాలి, ఎవరి చేయాలి అనే ఆలోచన మీద ఉన్నారు. దీని మీద ఎలాంటి ఒక చట్టం తీసుకురావాలి. ఎవరు కూడా ఇంకొకరి ఫోటో మార్పింగ్ చేయడం లాంటివి, ఇలాంటి వీడియోల పైన దుష్ప ఇలాంటి పక్కవారి ఫోటోల పైన దుష్భాషలు ఆడకుండా చూడాలంటూ ఒక కఠినమైన చట్టం తీసుకురావాలని కోరుతూ ఉన్నారు.
ఇలాంటి యూట్యూబర్స్ చేయబట్టికి మిగతా యూట్యూబర్స్ అందరికీ కూడా చెడ్డ పేరు వస్తూ ఉంది. సంచలన నిర్ణయం తీసుకున్న యూట్యూబర్స్ నిన్న ఏదైతే చూసామో సోషల్ మీడియాలో సాయి ధరమ్ తేజ్ గారు పోస్ట్ చేసిన వీడియో అసభ్యకరంగా మాట్లాడిన praneeth hanumanthu అనే యూట్యూబర్ సోషల్ అకౌంట్స్ అన్నీ డిలీట్ చేయాలి, డియాక్టివేట్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నట్టు యూట్యూబ్ వారికి లేఖ ఇస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇవాళ ఎక్కడ చూసినా బైకాట్ ఇలాంటి యూట్యూబర్స్ అంటే జరుగుతూ ఉంది. ట్విట్టర్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఎక్కడ చూసినా ఇలాంటి దుర్మార్గులు చేయవాటికి మాకు కూడా చెడ్డ పేరు వచ్చేలా ఉందంటూ మిగతా యూట్యూబర్లంతా ఏకదాటిపైకి వచ్చి ఈ యూట్యూబర్ పైన కంప్లైంట్ చేయడం సంచలనంగా మారింది. ఇది ఎక్కడి వరకు దారి తీస్తుందనే చూడాలి. కానీ ఇది ఎందుకైనా శుభపరిణామం అంటూ సాధారణ ప్రజలు చెప్తా ఉన్నారు. కొంతమంది దుర్మార్గులు చేపట్టికి మిగతా మంచి చేద్దామనుకున్న యూట్యూబర్స్ గిన చెడు పేరు వస్తూ ఉంది. ఏవి నమ్మాలి ఏవి నమ్మొద్దు అనకుండా ఉంటా ఉన్న పరిస్థితి ఉంది. కానీ ఏదేమైనా అందరూ ఏకత ఏక దాటిపైకి వచ్చి యూట్యూబర్స్ అంతా కంప్లైంట్ చేయడం, అతని సోషల్ మీడియా అకౌంట్స్ అన్ని డియాక్టివేట్ చేయించడం అనేది ఒక పరిణామంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ముందు ముందు ఇలాంటి అసభ్యకరంగా పదజాలాలు వాడాలన్నా ఇలాంటి పోస్టులు చేయాలన్నా అందరికీ వణుకు వచ్చేలా ఉంది. అలాగే గవర్నమెంట్ తరఫున పోక్సో చట్టం పెట్టి ఇతన్ని కఠినంగా శిక్షించాలంటూ కోరుతా ఉన్నారు. చూస్తా.